పుల్వామా ఉగ్రమూకల దాడిలో ఏకంగా నలభై మంది సైనికులు మరణించిన సంగతి తెలిసిందే ఆ ఘటన జరిగి ఐదేళ్లు పూర్తిగా వచ్చిన సందర్భంగా గాజువాకులో విద్యార్థులు మాజీ సైనికులు భారీ త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి ర్యాలీ చేపట్టారు జై జవాన్ జై కిసాన్ నినాదాలతో దారిపోడిన హోరెత్తిచ్చారు ఉగ్రమూకల దుశ్చర్యను ఖండించారు ఐ స్టాండ్ ఫర్ ద నేషన్ సభ్యులు మాజీ సైనికులు వివిధ కళాశాలల విద్యార్థులు ప్రజా సంఘాలు ఉపాధ్యాయులు స్వచ్ఛంద సంస్థలు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి ప్రాణాలను సైతం పణంగా పెడుతున్న జవాన్ సెల్యూట్ చేశారు ఇక్కడ అరవై అడుగుల రోడ్డులో పతాకాన్ని ఎగరవేసి దాడిలో అసూలు వాసిన అమర జవానులకు అర్పించారు దేశమంతా ఫిబ్రవరి తేదీని ప్రేమికుల రోజుకో చెప్పుకోకుండా బ్లాక్ డేగా ప్రతి ఒక్కరూ నినాదించే రోజుగా చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేపట్టినట్టు నిర్వాహకులు తెలిపారు ఐస్టాండ్ స్టాండ్ వాళ్ళు చాలా చక్కగా వాళ్ళు సివిలియన్స్ అయి కూడా ఒక మాజీ సైనికులు చనిపోయిన పబ్లిక్ తెలియాలని అలాగే పిల్లలతో ప్రతి ఒక్కరిని స్కూల్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసి పిల్లల్ని తీసుకొచ్చి ఈ సమాజానికి ఒక ఎక్సైజ్ మెన్ కానీ అలాగే రైతు కానీ ఎంత ఇంపార్టెంటో ప్రజలకి తెలియజేయడానికి ఈ స్టాండ్ ఐ స్టాండ్ వాళ్ళు చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు ఫార్టీ మెంబర్స్ బ్యా బస్సులో వెళ్తున్నారు వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి ఆజిల్ మహమ్మద్ అనే ఒక టెర్రరిస్ట్ కారులో వచ్చేసి దాన్ని డ్యాష్ చేస్తే బాంప్ బ్లాస్ట్ అయ్యి మొత్తం ఫార్టీ మెంబర్స్ వేరే జవానులు మనకి అమరవీరులు అయ్యారు వాళ్ళకి ప్రిప్యూట్గా మనం టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరి ఫోర్టీన్ త్రీ ఫిఫ్టీన్కి యాక్సిడెంట్ అయ్యి అప్పుడు అప్పటి నుండి మనం ప్రతి సంవత్సరం కూడా రిప్యూస్ చేస్తున్నాము మన భారత్ అసోసియేషన్ తరఫున ఈ ఈ ర్యాలీ చేస్తున్నాము ఈ ర్యాలీలో విజ్ఞాన్ కాలేజ్ సెంట్ కాలేజ్ తర్వాత టెక్స్ ఆర్మీ స్టూడెంట్స్ తర్వాత శ్రీ శ్రీనివాస స్కూల్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు తర్వాత ఐసాంపతి నేషన్ జయభారత్ అసోసియేషన్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు